Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి ప్రయాణం 9వ భాగాన్ని వినేద్దాం. మీటింగ్ కంప్లీట్ చేసుకుని అందరూ బయటకు వస్తారు. శశి వాళ్ళ వైపే చూస్తూ ఉంటుంది. అందరూ ప్రణయ్కి హ్యాండ్ షేక్ ఇచ్చి వెళ్ళిపోతారు. నైనా మాత్రం అక్కడే ఉంటుంది. అందరూ వెళ్ళగానే నైనా ప్రణయ్ని హగ్ చేసుకుంటుంది. అది చూసిన శశి షాక్ అయి కన్నీళ్ళతో వాళ్ళని చూస్తుంది. అర్జున్, యాపిల్ కూడా షాకింగ్గా వాళ్ళని చూస్తారు. నైనా ఓరగా వీళ్ళని చూసి ప్రణయ్ని ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. అది చూసి శశి ఏడుస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అర్జున్, యాపిల్ కూడా తన వెనకాలే వెళ్ళిపోతారు. వెళ్ళు శశి వెళ్ళు, ఇంకా నీ లైఫ్లో మిగిలేది ఈ కన్నీలే అనుకుంటుంది నైనా. ఇప్పుడే ఆ ఎంగేజ్మెంట్ గురించి కలగంటుంది పాప. ప్రణయ్ తనని వదిలి దూరం జరుగుతాడు. ఏమైంది, నీలో నువ్వు నవ్వుకుంటున్నావు అని అడుగుతాడు ప్రణయ్. ఏం లేదు ప్రణయ్, ఏదో గుర్తుకొచ్చింది అని అంటుంది. కానీ మనసులో మాత్రమే మన ఫ్యూచర్ తలుచుకుంటున్నాను అని అనుకుంటుంది నైనా. ప్రణయ్ చుట్టూ చూస్తాడు, కానీ ఎక్కడా శశి జాడ కనిపించకపోవడంతో డల్లుగా ఫేస్ పెడతాడు. మళ్ళీ వెంటనే క్యాంటీన్లో ఏమైనా ఉందేమో అనిపించి అక్కడి నుండి క్యాంటీన్కి వెళ్తాడు. కానీ అక్కడ కూడా శశి లేకపోవడం గమనించి ఇంకా చేసేదేమీ లేక తన ప్లేస్కి వచ్చి కూర్చుంటాడు. అక్కడ శశి ఏం చేస్తుందో వెళ్ళి చూద్దారండి. నైనా ప్రణయ్ని హగ్ చేసుకునేసరికి శశి అక్కడ ఉండలేక ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తన వెనకాలే వీళ్ళిద్దరూ కూడా వెళ్తారు. శశి నేరుగా వాష్రూంలోకి వెళ్ళడంతో అర్జున్ బయట ఆగిపోతే యాపిల్ శశికి తోడుగా వెళ్తుంది. శశికి ఎంత ఆపుకుందాం అనుకున్న దుఃఖం ఆగడం లేదు. పదే పదే నైనా ప్రణయ్ని హగ్ చేసుకున్నదే గుర్తుకొస్తుంది. యాపిల్ తనని ఓదార్చి ఫేస్ వాష్ చేసి బయటికి తీసుకుని వస్తుంది. తనని అలా చూడగానే అర్జున్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇక్కడే ఉంటే శశి ఇంకా ఫీల్ అవుతుందని తనని తీసుకుని బయటికి వెళ్తారు. ముగ్గురు కలిసి అర్జున్ కారులో వెళ్తారు. శశి యాపిల్ వెనకాల కూర్చుంటే అర్జున్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. శశి ఏం మాట్లాడకుండా సీట్కి ఆనుకుని కళ్ళు మూసుకుని కూర్చుని ఉంటుంది. తనను ఇద్దరూ కదపాలని కూడా అనుకోరు. కొంచెంసేపటికి అర్జున్ కారు ఆపడంతో శశి కళ్ళు తెరిచి చూస్తుంది. అది ఒక పార్క్. చుట్టూ చెట్లు, పూల మొక్కలు, చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. శశి కూడా ఆ ప్లేస్ నచ్చడంతో దిగి చుట్టూ చూస్తుంది. అలా నడుస్తూ అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుంటుంది. తన మనసు చాలా భారంగా ఉంటుంది. మరి నిజమే కదండి, తను ప్రాణంగా ప్రేమించే భర్త తన కళ్ళ ముందే వేరే అమ్మాయిని కౌగిలించుకుంటే ఆ అమ్మాయి బాధ వర్ణించలేనిది కదా. శశి, జరిగిందంతా మర్చిపో, అయినా అది ఫ్రెండ్షిప్ హగ్గే కదా అని యాపిల్. ఆ మాటకి శశి చురుగ్గా ఒక చూపు చూస్తుంది యాపిల్ వైపు. ఆ చూపుకి యాపిల్ తడబడుతూ తలదించుకుంటుంది. ఏంటి, ఏమన్నావు? ఫ్రెండ్షిప్ హగ్గా? అసలు ఏమంటున్నావు యాపిల్? నీకు తెలుసా, మనం ప్రాణంగా ప్రేమించే వ్యక్తి మన కళ్ళ ముందే వేరే వాళ్ళతో దగ్గరగా ఉంటే ఆ పెయిన్ ఎలా ఉంటుందో.
ఒక్కసారి ఊహించుకో, నీ కళ్ళ ముందే అర్జున్ని వేరే అమ్మాయిని హగ్ చేసుకుంటే ఎలా ఉంటుంది అంటుంది. ఆ మాటకి యాపిల్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. చూసావా, కేవలం ఊహించుకుంటేనే నీకు ఏడుపు వస్తుంది, అలాంటిది చూసిన నాకు ఇంకెలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు అంటుంది శశి బాధగా. శశి ప్లీజ్ కంట్రోల్ రా, నువ్వు ఇలా ఉంటే నాకు ఏమాత్రం నచ్చటం లేదు. అయినా అక్కడ మీ బావని కౌగులించుకున్న దాన్ని వదిలేసి ఇక్కడ నువ్వు ఏడవడం ఏంటి? అయినా మనం కష్టపడి చేసిన ప్రాజెక్ట్ ఎవరో కొట్టేశారు. అయినా అది సరైన ప్లేస్కే వెళ్ళిందనుకో, కానీ అసలు ఈ పని చేసింది ఎవరో తెలుసుకోవాలి. అండ్ అసలు ఆ నైనా ఇంటెన్షన్ ఏంటో కనిపెట్టాలి. అవన్నీ వదిలేసి ఇలా ఏడుస్తూ ఉంటావా అంటాడు అర్జున్ శశి కళ్ళు తెరుస్తూ. హా అర్జున్, అవన్నీ చేయకుండా నేను ఇలా ఏడవడం ఏంటి? అయినా దానికి ఎంత ధైర్యం ఉంటే నా బావని హక్ చేసుకుంటుంది, దాని సంగతి చెప్పాలి ముందు అని అంటుంది శశి కోపంగా. ఇది కదా కావాల్సింది, పద వెళ్ళి ఆ అమ్మాయిని మీ బావ లైఫ్ నుండి బయటికి పంపిద్దాం అంటాడు అర్జున్. శశి చిన్నగా నవ్వుతూ కళ్ళు తుడుచుకొని యాపిల్ని హగ్ చేసుకుని, సారీ యాపిల్, నేను కావాలని అలా అనలేదు, జస్ట్ నీకు నా పరిస్థితిని వివరిస్తున్నానంతే అంటుంది శశి. అయ్యో శశి, ఇందులో నువ్వు తప్పుగా అన్నదేమీ లేదు, నేనే పిచ్చిగా మాట్లాడాను అంటుంది యాపిల్ బాధగా. అయ్యో యాపిల్, నువ్వు ఇలా బాధపడితే మాకు నచ్చదు. అర్జున్, ఈ పిల్ల బాధపడుతుంది కానీ మనం వేరే యాపిల్ని తెచ్చుకుందాంరా అంటుంది శశి నవ్వుతూ. హా శశి, నువ్వు ఎలా అంటే అలానే అంటాడు అర్జున్ కూడా నవ్వుతూ. ఏంట్రా నేను సరిపోనా నీకు, ఇంకొక అమ్మాయి కావాలా అంటుంది యాపిల్ కోపంగా అర్జున్ మీదకెళ్తూ. ఉన్నా నిన్నే భరించలేకపోతున్నాను, మళ్ళీ ఇంకొకటి ఎందుకే నాకు అంటాడు అర్జున్ నవ్వుతూ. ఏంటి భరిస్తున్నావా అంటే ప్రేమించడం లేదా అంటుంది కోపంగా. ప్రేమించేదైనా నిన్నే, భరించేదైనా నిన్నే అంటాడు అర్జున్ ప్రేమగా. ఆ మాటకి యాపిల్ కూడా ప్రేమగా అర్జున్ వైపే చూస్తుంది. వాళ్ళ ప్రేమను చూసిన శశి హ్యాపీగా ఫీల్ అవుతుంది. తర్వాత ముగ్గురు కలిసి ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. అప్పుడే అర్జున్కి ఫోన్ వస్తుండడంతో తీసి చూస్తాడు. అది ప్రణయ్ నుంచి అవ్వడంతో కారు సైడ్ కాపి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో ప్రణయ్ అంటాడు అర్జున్. హా అర్జున్, ఎక్కడున్నావు? నీతో శశి ఉందా అని అడుగుతాడు ప్రణయ్. హా ప్రణయ్ ఉంది అంటాడు అర్జున్. ఒకసారి దానికి ఫోన్ ఇవ్వు అంటాడు ప్రణయ్. తన వాయిస్లో ఉన్న సీరియస్నెస్ అర్జున్కి అర్థమవుతుంది కానీ ఏమీ అనలేక సైలెంట్గా శశికి ఫోన్ ఇస్తాడు. హలో బావా అని అంటుంది శశి. నీ ఫోన్ ఏది శశి అని అడుగుతాడు ప్రణయ్ కోపంగా. శశికి అప్పుడు గుర్తుకొస్తుంది తను అసలు ఫోన్ తీసుకొని రాలేదని. నిన్నే అడిగేది, ఫోన్ ఎక్కడ పెట్టావు అని అంటాడు ప్రణయ్ కోపంగా. అది బావా ఆఫీస్లోనే ఉంది అంటుంది శశి భయంగా. అసలు నీకు బుద్ధుందా?
అలా ఎలా ఫోన్ మర్చిపోయి వెళ్తావు? అసలు ఎంతసేపటి నుండి నీకు ఫోన్ చేస్తున్నాను తెలుసా? కనీసం వెళ్ళే ఎప్పుడైనా వెళ్ళాకైనా ఒక్క మెసేజ్ అయినా చేయొచ్చు కదా. అసలు మినిమం బాధ్యత లేకపోతే ఎలా శశి అంటాడు ప్రణయ్ కోపంగా. సారీ బావా, ఇంకెప్పుడు ఇలా చేయను అంటుంది శశి. చూడు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఇంకో 5 నిమిషాల్లో నువ్వు ఆఫీస్లో ఉండాలి, లేకపోతే అప్పుడు చెప్తా నీ పని అని అంటాడు ప్రణయ్ కోపంగా. హా, అలాగే బావా, వచ్చేస్తున్నాం అని అర్జున్కి స్టార్ట్ చేయమని సైగ చేస్తుంది. అర్జున్ చిన్నగా నవ్వుకొని కార్ స్టార్ట్ చేస్తాడు. సరే, 5 నిమిషాల కన్నా ఒక్క నిమిషమైనా ఎక్కువ అవ్వాలి, అప్పుడు చెప్తాను నీ సంగతి అని కాల్ కట్ చేస్తాడు ప్రణయ్. శశి ఏడు మొహం పెట్టుకుని అర్జున్ వైపే చూస్తుంది. హాహా, ఏమైంది శశి, ఎందుకలా ఏడు మొహం పెట్టావు అని అడుగుతాడు అర్జున్. ఏముంది, సరిగ్గా 5 మినిట్స్లో కనుక రాకపోతే ఊరుకోను అన్నాడు అంటుంది శశి నీరసంగా. అయ్యో శశి, 5 మినిట్స్ చాలా ఎక్కువ, ఆల్రెడీ మనం దగ్గరకు వచ్చేస్తాం అంటాడు అర్జున్. ఏంటో మా బావ ఈర మరీ ఇలా ఉన్నాడు, అక్కడ దానికేమో హగ్గులు, నాకేమో వార్నింగ్లు అంటుంది శశి నిట్టూరుస్తూ. ఆహా, ఆ హగ్గు మీ బావ ఇవ్వలేదు కదా శశి, ఆ అమ్మాయి ఇచ్చింది, మనం ముందు ఆ అమ్మాయి సంగతి తేల్చాలి అంటుంది యాపిల్. హా నిజమే యాపిల్, ముందు దాని సంగతి చూసి తర్వాత మా బావ గురించి ఆలోచించాలి అంటుంది శశి. ప్రణయ్ చెప్పినట్టుగానే 5 నిమిషాల్లో ఆఫీస్కి చేరుకుంటారు ముగ్గురు. రాగానే తన ఫోన్ నుంచి ప్రణయ్కి ఫోన్ చేస్తుంది శశి. హలో బావా, నేను వచ్చేసాను అంటుంది శశి. నీ బ్యాగ్ ప్యాక్ చేసుకుని బయటకు వచ్చేయి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు ప్రణయ్. శశి ఆ ఫోన్ వంక చూసి అర్జున్ వైపుకి తిరిగి తను బయటికి వెళ్తున్నప్పుడు చెప్పేసి బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చేస్తుంది. అప్పటికే అక్కడ ప్రణయ్ వెయిట్ చేస్తుండడంతో సైలెంట్గా వెళ్ళి కారు ఎక్కుతుంది. ప్రణయ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. తను కూడా ఏమీ మాట్లాడకుండా విండోలో నుంచి బయటికి చూస్తూ ఉంటుంది. ప్రణయ్ ఒక షాపింగ్ మాల్ ముందు కారు ఆపడంతో అతని వైపే చూస్తుంది. ప్రణయ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా కారు దిగుతాడు. శశి కూడా కారు దిగి ప్రణయ్ పక్కకొచ్చి నిలబడుతుంది. ప్రణయ్ ముందుకెళ్తుంటే అతని పక్కనే నడుస్తుంది. ప్రణయ్ లేడీస్ సెక్షన్లోకి వెళ్ళి శశి వైపు చూస్తాడు. బావా, ఇంతకీ మనం ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు అంటుంది శశి అయోమయంగా మొహం పెట్టి. సినిమా చూడ్డానికి వచ్చాం అంటాడు ప్రణయ్ వెటకారంగా. అయ్యో బావా, ఇక్కడ సినిమాలు వెయ్యరు, ఇది షాపింగ్ మాల్ అంటుంది శశి ప్రణయ్ మాటల్లో వెటకారం అర్థం చేసుకోలేక. శశి ఆ అమాయకత్వానికి నవ్వాలో ఏడవాలో అర్థం కాక సీరియస్గా ఒక లుక్ ఇస్తాడు. దెబ్బకి శశి సైలెంట్ అవుతుంది. తర్వాత అక్కడున్న సేల్స్ గర్ల్స్ దగ్గరికి వెళ్ళి పార్టీ వేర్ శారీస్ చూపించమని అడుగుతాడు. ఆ సేల్స్ గర్ల్స్ శారీస్ని వాటిని చూపిస్తూ ఉంటుంది. బావా, ఇప్పుడు ఆ శారీస్ ఎందుకు అని అంటుంది శశి ప్రణయ్ భుజంపై గోకుతూ. ఎందుకేంటి శశి, సాయంత్రం పార్టీ ఉంది కదా అని అంటాడు ప్రణయ్ తన భుజంపై ఉన్న శశి చేతిని తీస్తూ.
అయినా బావా ఇంతకీ ఆ చీర ఎవరికి అని అడుగుతుంది శశి. హా నేను కట్టుకుంటానే అని అంటాడు ప్రణయ్ కోపంగా. అదేంటి బావా నువ్వు ఎప్పటి నుంచి చీరలు కట్టుకుంటున్నావు అంటుంది శశి షాకింగ్గా చూస్తూ. అబ్బా శశి, ఈరోజు ఏమైందే నీకు? నీ బ్రెయిన్ ఏమైనా ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టొచ్చావా ఇలా మాట్లాడుతున్నావు అంటాడు ప్రణయ్ అసహనంగా చూస్తూ. నేనేం చేశాను బావా అంటుంది శశి అమాయకంగా మొహం పెట్టి. చూడు శశి, నేను చీర కొనేది ఎవరి కోసమో నా కోసమో కాదు, నీ కోసం, అర్థమైందా? ఇప్పుడు సైలెంట్గా వచ్చి శారీ సెలెక్ట్ చేసుకో అంటాడు ప్రణయ్. శశి కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా సరే అని తల ఊపి తను కూడా సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. కానీ తనకి ఏం తీసుకోవాలో అర్థం కాక ప్రణయ్ వైపు చూస్తుంది. అది అర్థమైన ప్రణయ్ తనే స్వయంగా 2 శారీస్ సెలెక్ట్ చేస్తాడు. తర్వాత కొంచెం షాపింగ్ చేసుకుని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. శశి మాత్రం ఆ శారీస్ని అపురూపంగా చూసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అవి ప్రణయ్ పెళ్ళికి తనకు తానుగా ఫస్ట్ టైం కొనిచ్చిన చీరలు కాబట్టి. ఇద్దరు ఇంటికి వెళ్ళాక ప్రణయ్ తన రూమ్లోకి వెళ్తే శశి ఆ శారీస్ తన రూమ్లో పెట్టుకుని కిచెన్లోకి వెళ్ళి కాఫీ చేసుకుని ప్రణయ్ దగ్గరికి వెళ్తుంది. ప్రణయ్ బాల్కనీలో కూర్చొని ఉంటాడు. శశి కాఫీ కప్ ప్రణయ్కి ఇస్తుంది. ప్రణయ్ చిన్న స్మైల్తో తీసుకుని సిప్ చేస్తూ ఉంటాడు. ఏంటి బాబా చాలా హ్యాపీగా ఉన్నావు, ప్రాజెక్ట్ సక్సెస్ అయిందా అంటుంది శశి చిన్నగా నవ్వుతూ. హా శశి, కంప్లీట్ అయిపోయింది, అందుకే చాలా హ్యాపీగా ఉన్నాను అంటాడు ప్రణయ్ చిన్నగా నవ్వుతూ. హో అవునా, కానీ నిన్న రాత్రి కంప్లీట్ అవ్వలేదు అందుకే టెన్షన్గా అన్నావుగా బావా అంటుంది శశి. నిజమే శశి, నిన్న రాత్రి చాలా భయం వేసింది, ఎక్కడ ఈ ప్రాజెక్ట్ మిస్ అవుతుందేమో అని, కానీ సరిగ్గా కరెక్ట్ టైంలో వచ్చింది నైనా దేవతల అంటాడు ప్రణయ్. నైనా రావటం ఏంటి బావా అంటుంది శశి. హా శశి, నా కోసం రాత్రి పగలు కష్టపడి వర్క్ చేసి ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసింది. నిజంగా అలాంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు శశి. వాళ్ళు ఎదుటి వాళ్ళ కష్టాన్ని చూడలేరు, అందులోనూ ఇష్టమైన వ్యక్తి కష్టపడుతుంటే అస్సలు చూడలేరు అని అంటాడు ప్రణయ్. ఏమన్నావు బావా అని అంటుంది శశి చివరి మాట విని. ఏం లేదు శశి, తను నా ఫ్రెండ్ కదా, అందుకే నేను కష్టపడడం ఇష్టం లేక తను నా వర్క్ చేసింది అంటున్నాను అంటాడు ప్రణయ్ తడబడుతూ. కానీ ప్రణయ్ తడబాటు శశి గమనిస్తుంది. సైలెంట్గా ప్రణయ్నే చూస్తూ ఉంటుంది. ప్రణయ్ కూడా ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా కాఫీ తాగేసి కప్ శశికి ఇచ్చేసి తను ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. వెళ్తున్న ప్రణయ్ని చూస్తూ శశి కన్నీళ్లు పెట్టుకుంటుంది. అసలు ఏముంది బావా నీ మనసులో, ఎందుకు ఎంత అర్థం చేసుకున్నా నాకు అది అర్థం అవటం లేదు, నాకు అర్థం కావటం లేదా లేక అర్థం చేసుకోలేకపోతున్నానా అనుకుంటూ ఉంటుంది. కొంచెంసేపటికి తను కూడా ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. ప్రణయ్ ఫ్రెష్ అయ్యి వైట్ షర్ట్ బ్లూ జీన్స్ వేసుకుని చాలా స్టైల్గా రెడీ అయ్యి వస్తాడు. శశి కూడా తలస్నానం చేసి white and orange colour sari, అదే ఇందాక ప్రణయ్ కొన్న శారీ, దానికి రెడీమేడ్ బ్లౌజ్ వేసుకుంటుంది. కట్టుకుని బయటకు వస్తుంది. తనని అలా చూసిన ప్రణయ్ ఒక క్షణం అలానే చూస్తూ ఉంటాడు. ఇంతలో తన ఫోన్ రింగ్ అవడంతో ఈ లోకంలోకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి పక్కకెళ్తాడు.
శశి రెడీ అయి ప్రణయ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ప్రణయ్ రావడంతో అలానే ప్రణయ్ వైపే చూస్తూ ఉంటుంది. అబ్బా ఎంత అందంగా ఉన్నావు బావా, అందుకే ఆ నైనా నిన్ను ఎలా తన్నుకుపోవాలా అని చూస్తుంది దొంగ మొహంది. అయినా నేనే కదా నీకు దూరం అవ్వాలనుకున్నాను, మరి అది నిన్ను చూస్తుంటే నాకెందుకు? లేదు లేదు, నువ్వు నాకే కావాలి, తనకి అస్సలు ఇవ్వను. అయినా నేనుండగా అది నీ లైఫ్లోకి ఎలా వస్తుందో నేను చూస్తాను అనుకుంటుంది శశి. ఇంతలో ప్రణయ్ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి ప్రణయ్ వైపే చూస్తుంది. ఏంటి శశి, ఏం ఆలోచిస్తున్నావు? ఏదో లోకంలో ఉన్నావు అని అడుగుతాడు ప్రణయ్. ఏం లేదు బావా అంటుంది శశి లేచి నించుంటూ. మరి ఎందుకు ఏదో ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు ప్రణయ్. లేదు బావా, మనం మన ఊరు వెళ్దాం అనుకున్నాం కదా, అదే ఆలోచిస్తున్నాను అంటుంది. హా శశి వెళ్దాం, నెక్స్ట్ వీక్ ఎలానో లాంగ్ వీకెండే కదా అంటాడు ప్రణయ్. హా అలాగే బావా, నేను అమ్మ వాళ్ళకి చెప్తాను అంటుంది శశి నవ్వుతూ. లేదు శశి, సర్ప్రైజ్ చేద్దాం బాగుంటుంది అంటాడు ప్రణయ్ కూడా నవ్వుతూ. వావ్ సర్ప్రైజా, అలాగే బావా, ఇంతకీ పార్టీ ఎక్కడా అని అడుగుతుంది శశి. మన ఎండీ సార్కి ఒక రెస్టారెంట్ ఉంది, అక్కడ చేస్తున్నారు అంటాడు ప్రణయ్. హో అలాగా, అయినా నువ్వు షాపింగ్ అని ముందే చెప్పొచ్చు కదా బావా, యాపిల్ని కూడా తీసుకుని వచ్చేదాన్ని అంటుంది శశి. పర్వాలేదులే శశి, నేను అర్జున్కి ముందే చెప్పాను నిన్ను షాపింగ్కి తీసుకుని వెళ్తున్నాను అంటాడు ప్రణయ్. అవునా, నేను అక్కడే ఉన్నాను కదా, ఎప్పుడు చెప్పావు బావా అంటుంది. నువ్వు ఆఫీస్ నుంచి బయటికి రావడానికి ముందే అంటాడు ప్రణయ్. ఓహో అలాగా, అయినా అది నాకు కూడా చెప్పొచ్చు కదా అంటుంది శశి. చెప్పే అంత టైం లేదు, తర్వాత చెప్పడానికి నువ్వేమో నీ తిక్క క్వశ్చన్స్తో నాకు పిచ్చి పట్టించావు అంటాడు ప్రణయ్ నవ్వుతూ. పో బావా, అలా సడన్గా షాపింగ్ మాల్ శారీసు అంటే నాకేం అర్థం కాలేదు, అందుకే అలా అన్నాను అంటుంది శశి బొంగమూతి పెట్టుకుని. సరే ఇప్పుడు అలగకలే కానీ అని శశి మెడ చూసి షాక్ అవుతాడు. శశి నీ తాళేది అంటాడు ప్రణయ్ సీరియస్గా. అదే బావా. స్టాప్ శశి, అలా తీయాలి అనిపిస్తే తీసేస్తావా, ఇదే నన్ను నాకిచ్చే గౌరవం అని అంటాడు ప్రణయ్ కోపంగా. అది కాదు బావా, నేను చెప్పేది ఒక్కసారి విను అంటుంది శశి బాధగా. ఏం చెప్తావు? ఇంకా ఏం చెప్తావు? ఇదే చెప్తుంది కదా నేనంటే నీకు ఏంటో అని అంటాడు ప్రణయ్. బావా అది కాదు, ఈరోజు చీర కట్టుకున్నాను కదా అని ఏదో చెప్పేలోపు ఇంకా ఆపు అని అంటాడు ప్రణయ్ చాలా కోపంగా. ఆ కోపానికి శశి ఒక్క క్షణం భయపడుతుంది. ప్రణయ్ మాత్రం అలానే కోపంగా శశి వైపు చూస్తూ ఉంటాడు. అసలేంటి శశి, ఏమనుకుంటున్నావు? నేనంటే నీకు అస్సలు ఏమాత్రం లెక్కలేదు కదా, అందుకే నీకు నచ్చినట్టు చేస్తున్నావు అని అంటాడు ప్రణయ్ కోపంగా. అబ్బా ఎందుకు బావా మనిషి చెప్పేది వినవు, అయినా నేను తాళి తీసేశానని ఎవరు చెప్పారు అంటుంది శశి కోపంగా అరుస్తూ. ఏంటి తీయలేదు మరి ఏదే అని అంటాడు ప్రణయ్ శశి మీదకెళ్తూ. శశి ప్రణయ్ని వెనక్కి నెట్టేసి తన మెడలో కనిపించకుండా చైన్లో వేసిన తాళి బయటికి తీసి చూపిస్తుంది.
అది చూడగానే ప్రణయ్ కూలై శశి వైపు చూస్తాడు. శశి మాత్రం కళ్ళల్లో నీళ్ళతో కోపంగా ప్రణయ్ వైపే చూస్తుంది. ప్రణయ్కి శశిని అలా చూడగానే చాలా బాధగా అనిపిస్తుంది. తన దగ్గరికి వెళ్ళి తనని గుండెలకి హత్తుకుంటాడు. శశి ప్రణయ్ని దూరం నెట్టాలని చూస్తుంది, కానీ ప్రణయ్ పట్టు అంతకంతకు పెరుగుతుంటే ఇంకేం చేయలేక సైలెంట్గా ఉంటుంది. తన కన్నీళ్లతో ప్రణయ్ షర్ట్ తడిపేస్తుంది. ప్రణయ్కి ఎందుకో చాలా బాధగా అనిపిస్తుంది. అలానే ఇంకో పక్కకు శశి తాళి తీయలేదని హ్యాపీగా కూడా అనిపిస్తుంది. సారీ శశి, ఏదో కోపంలో నీ మీద అరిచాను కానీ కావాలని కాదురా అంటాడు ప్రణయ్ బాధగా. శశి మాత్రం ఏం మాట్లాడకుండా అలానే ఉంటుంది. ప్రణయ్ శశి భుజంపై కిస్ చేసి తనని వదిలేసి అక్కడి నుంచి ఫాస్ట్గా బయటకు వచ్చేస్తాడు. ప్రణయ్ వెళ్ళగానే శశి అక్కడే సోఫాలో కూర్చుని పోతుంది. ఎందుకు బావా అలా అన్నావు? అసలు అలా ఎలా అనుకున్నావు? నేను ఎలా తాళిని తీసేస్తాననుకున్నావు? నా ప్రాణం పోయినా ఈ తాళి తీయను బావా. ఒకవేళ అలా తీయాల్సి వస్తే ఆ క్షణమే నేను నా ప్రాణం వదిలేస్తాను అని ఏడుస్తూ అక్కడే కూర్చుంటుంది. కానీ వెంటనే తను తాళిని తీశానని కోపంలో ప్రణయ్ అలా అన్నాడని గుర్తుకు రావడంతో శశి ఆలోచనలో పడుతుంది. అంటే నేను తాళి తీసేశానని బావ కోప్పడ్డాడు కదా, అంటే బావ నన్ను తన భార్యగా అనుకుంటున్నాడా అని అనుకోకాని తన పెదవుల మీద చిన్న చిరునవ్వు వస్తుంది. తాళి లోపల వేసుకుని బయటికి వెళ్తుంది. ప్రణయ్ ఇంటి ముందు బెంచ్ మీద తల పెట్టుకుని కూర్చుని ఉంటాడు. శశి మెల్లగా ప్రణయ్ ముందుకెళ్ళి నించుంటుంది. బావా అని పిలుస్తుంది. ప్రణయ్ తలెత్తకుండా చెప్పు శశి అంటాడు. బావా ఎందుకంత బాధపడుతున్నావు? నేను బానే ఉన్నాను అంటుంది శశి ప్రణయ్ భుజంపై చెయ్యి వేసి. ప్రణయ్ శశిని చుట్టుకుని తన కడుపులో మొహం దాచుకుంటూ శశి అలానే నించుని ప్రణయ్ తల నిమురుతూ ఉంటుంది. సారీ శశి, కోపంలో గట్టిగా అరిచేశాను అంటాడు ప్రణయ్ బాధగా. అయ్యో బావా, నన్నే కదా, అయినా నువ్వంటే నేను ఎందుకు బాధపడతాను చెప్పు అంటుంది శశి చిన్నగా. ప్రణయ్ తలెత్తి శశి వైపు చూస్తాడు. తను చాలా ప్రశాంతంగా ఉంటుంది. శశిని అలా చూడగానే ప్రణయ్కి కూడా కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. శశి ప్రణయ్ వైపే చూస్తూ ఏమైంది బావా అంటుంది. నేను చాలా అరిచాను కదా, కోపం రాలేదా అంటాడు. నువ్వే కదా బావా, వేరే ఎవరైనా అయితే కోపం వచ్చేది, నువ్వు కాబట్టి ఏమీ అనిపించడం లేదు అంటుంది శశి. సరే లేట్ అయింది వెళ్దామా అంటాడు ప్రణయ్ శశిని వదిలి నించుంటూ. హా బావా వెళ్దాం అని అంటుంది శశి కూడా ప్రణయ్కి దూరం జరుగుతూ. ఇద్దరు కలిసి పార్టీ జరిగే ప్లేస్కి స్టార్ట్ అవుతారు. శశికి మనసులో చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రణయ్ తనని భార్య అనుకున్నందుకు చాలా హ్యాపీగా ప్రణయ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.